Welcome back to BVG updates YouTube channel. మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే ఎన్నికల హామీ మేనిఫెస్టోలో పెన్షన్ లబ్ధిదారులకు 4016 రూపాయలు, 6016 రూపాయలని పెంచి ఇస్తామన్న పెన్షన్లు ఈ నెలలో ఎప్పటి నుంచి జమ చేయబోతున్నారు, మొదటిగా ఎటువంటి జిల్లాలలో ఈ పెన్షన్ డబ్బులు అనేది జమ చేయబోతున్నారో ఈ వీడియోలో పూర్తి సమాచారం అనేది తెలుసుకుందాం. మనకి ఏదైతే ఈ కొత్త పెన్షన్లకు సంబంధించిన కొత్త సమాచారాన్ని మీకోసం తీసుకొని రావడం అయితే జరిగిందండి. Welcome back to BVG updates YouTube channel. Telangana pension లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ మన రాష్ట్ర ప్రభుత్వం ఒక మంచి శుభవార్త అనేది చెప్పడం అయితే జరిగిందండి. మనకి ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు అర్హులై ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ తక్షణమే కొత్త పెన్షన్లు 4016 రూపాయలు, 6016 రూపాయలు జిల్లాల వారీగా మనకి రేపటి నుంచి పంపిణీ చేయబోతున్నారు. మనకి ముఖ్యంగా ఇప్పటివరకు ఏ ఏ జిల్లాలలో మనకి గత వారం నుంచి రెండు వారాల పాటు జమ చేసిన పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో మనకి 100%లో 99% పెన్షన్ల పంపిణీ అనేది పూర్తయిందని అయితే రాష్ట్ర ప్రభుత్వం నివేదిక అర్పించడం అయితే జరిగింది. ఇక చాలామందికి పెన్షన్ డబ్బులు జమ అయ్యాయి. ఇంకా కొంతమందికి ఇప్పటివరకు పెన్షన్ డబ్బులు గత పోయిన నెలలో పెన్షన్ డబ్బులు ఇంకానైతే జమ కాలేదు. సో వారందరికీ పెన్షన్ డబ్బులు జమ కావాలంటే ఏం చేయాలి, ఆ పెన్షన్ డబ్బులు ఎప్పటి నుంచి జమ చేస్తారు, మనకి ఎన్ని రోజులలో టైం అనేది పడుతుంది అన్నదానిపై వీడియోలో చెప్తాను. ముఖ్యంగా ఆ పెన్షన్లు అనేది జమ కాని వారందరూ ఏం చేయాలి, ఆ పెన్షన్లు అనేది మీకు రానట్టుగానేనా లేదంటే వచ్చే నెలలో ఆ పెన్షన్లు అనేది పంపిణీ చేస్తారా, ఈ వీడియోలో మీకు అప్డేట్ అనేది అందిస్తాను. అదేవిధంగా అందరూ ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ఈ కొత్త పెన్షన్లు 4016 రూపాయలు, 6016 రూపాయలు రేపటి నుంచి జమ చేస్తారా, లేదంటే దీనికి డేట్ అనేది ఫిక్స్ చేశారా, అసలు డేట్ అనేది ఈ కొత్త పెన్షన్లకు ఫిక్స్ చేసిరా లేదా అన్న దానిపై కూడా ఈ వీడియోలో మీకు ప్రూఫ్తో సహా ఈ కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి ఇస్తున్నారో 2025లో అన్నదానిపై ఇక్కడ మీకు పూర్తి స్థాయి ఇన్ఫర్మేషన్ అప్డేట్స్ అనేది అందిస్తాను. సో తప్పకుండా ఈ అప్డేట్ తెలుసుకోవాలనుకునేవారు వీడియోని చివరిదాకా చూడండి. వీడియోని చివరిదాకా చూడడమే కాకుండా మన ఛానల్ ఎవరైనా మొదటిసారి ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లో పెట్టుకొని ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ యాక్టివేట్లో పెట్టుకొని తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ అసలు వీడియోని లైక్ చేయడం లేదండి. వీడియో చూసి లైక్ చేసినట్లయితే మీలాంటి తోటి పెన్షన్ లబ్ధిదారులకు కూడా ఈ పెన్షన్ల సమాచారం అనేది మీరు లైక్ చేయడం ద్వారా తెలియడానికి అక్కడ అవకాశాలు ఉంటాయని అయితే మీరు ఇక్కడ తెలుసుకోవచ్చు. సో తప్పకుండా వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేపటి నుంచి పెన్షన్ల పంపిణీ అనేది ఉంటుంది. అది ఎటువంటి పెన్షన్లు అంటే, మనకి ఏదైతే ఫిబ్రవరి చివరి వారం నుంచి జమ చేసినటువంటి పెన్షన్లు అయితే ఏవైతే ఉన్నాయో చాలామందికి అయితే జమ అయ్యాయి. మనకి 30% మందికి పెన్షన్ డబ్బులు పోయిన నెలలో ఇంకనైతే జమ కాలేదు. ఎందుకు అన్నట్లయితే చాలామంది పెన్షన్ లబ్ధిదారులు అకౌంట్ హోల్డర్స్ అయితే ఎవరైతే ఉన్నారో వారి ఖాతాలు అనేది బంద్లో ఉన్నాయి. మనకి వారి ఖాతాలు అనేది సర్వర్ డౌన్లో ఉన్నాయి. అంటే పెన్షన్ల ఖాతా అనేది డబ్బులు నిల్వ లేకపోవడం కారణం వల్ల ఆ ఖాతా అనేది క్లోజ్ అయింది కాబట్టి ఆ డబ్బులు అనేది ప్రభుత్వ ట్రెజరీలోనే ఆగిపోవడం అయితే జరిగింది. అటువంటి వారందరూ కొందరు, అదేవిధంగా ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ చేసుకొని వారు కొందరు కూడా, వాళ్ళందరితో కలిపి 30% పెన్షన్ల పంపిణీ అనేది మనకి ప్రభుత్వం దగ్గరనే ఆగిపోవడం అయితే జరిగింది. సో వీళ్ళందరికీ పెన్షన్ డబ్బులు మీ ఖాతాలో జమ కావాలంటే ఇప్పటివరకు ఎవరికైతే ఈ పెన్షన్ డబ్బులు జమ కాలేదో వాళ్ళందరూ తప్పకుండా మీ ఖాతాకి ఎన్పిసిఐ మళ్ళీ ఈకేవైసీ అప్డేట్స్ అనేది చేయించుకోండి. NPCI link eKYC updates. So అప్పుడే మీకు ఆ పెన్షన్ డబ్బులు అనేది ఖాతాలో జమ అవుతాయి. ఇక ఈ కొత్త పెన్షన్లు కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏప్రిల్ నెల నుంచి జమ చేయబోతున్నారండి. మనకి వచ్చిన అప్డేట్ ప్రకారం ఏప్రిల్ నెల నుంచి ఈ కొత్త పెన్షన్లు పంపిణీ చేస్తామని చెప్పడం అయితే జరిగింది. ఇక కొత్త పెన్షన్ల కోసం సమాచారం ఇది. మనకి పాత పెన్షన్ల కోసం ఇప్పటివరకు జమ కాని వారందరూ ఎన్పిసిఐ ఈకేవైసీ అప్డేట్స్ అనేది చేయించుకున్నట్లే ఉండండి. సో ఇప్పుడున్న అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys.